సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. పట్టణంలో బోనాల పండుగ సందర్భంగా ముత్యాలమ్మ అమ్మవారిని మంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముత్యాలమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి తెలిపారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా ఉన్న ఎల్లప్పుడూ ఆలయ అభివృద్ధికి కృషి చేశానని ఆయన అన్నారు. ఇటీవల కాలంలో ఆలయానికి పది లక్షలు మంజూరు చేసినట్లు ఈ సందర్భంగా ఆయన అన్నారు. అనంతరం అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మంత్రి ఉత్తమ్ పర్యటన, ముత్యాల అమ్మవారిని మంత్రి దర్శించుకున్నారు.
ఇది మూడో పంటకు కూడా మంచి వర్షాలు కురుస్తున్నాయి. మరి అన్ని డ్యాములు కూడా ఫుల్ అయినాయి. మంచి పంటలు పండాలని, రైతులందరికీ మంచి రేటు రావాలని ఆ దిశగా నా కృషి కూడా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ అమ్మవారికి మరి ప్రార్థిస్తూ మరి హుజూర్ నగర్ లో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, మరి ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాను.